అమ్మవారు మనకు అక్షయ తృతీయ రోజు శుక్రవారం కలిసి వచ్చి రావడం వల్ల అమ్మవారు సాక్షాత్తు కదలి వచ్చిన కనకదుర్గమ్మ అవతార రూపంలో మనకు కనిపిస్తుంది. అది అమ్మవారు అందరికీ అట్లా అదృష్టం కలిగించదు. కాకపోతే మనసు పెట్టి చేయడం వల్ల, భక్తిపూర్వకంగా చేయడం వల్ల అమ్మవారు ఆ విధంగా దర్శనమిస్తుందని మా మనసు చెప్తుంది. అట్లాగే అమ్మవారి దర్శనము భాగ్యము మనందరికీ కూడా కలగాలి. అలాగే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా మనందరికీ కూడా ఉండాలి. ఇటువంటి సదావకాశము, ఇటువంటి అదృష్టము భక్తులందరికీ కూడా కలిగి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో, విద్యాబుద్ధులతో ఉండి వాళ్ళ కుటుంబంలో అందరికీ కూడా సుఖ సౌఖ్యములు కానీ, అష్టైశ్వర్యములు కానీ, అలాగే వాళ్ళు అనుకున్నటువంటి ఆరోగ్యమే కానీ, విద్య కానీ, సంతానము కానీ, వివాహము కానీ ఏదైతే అనుకుంటారో ఆ అమ్మవారి యొక్క దయ వల్ల, కృపా కటాక్షల వల్ల చక్కగా అమ్మవారి అనుగ్రహంతో మనమందరం కూడా ఈరోజు అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా మనందరం కూడా అమ్మవారి దర్శనము చక్కగా చేసుకుని అమ్మవారి పూజ ప్రారంభం చేసుకుందాము. ఒక్కసారి అమ్మవారు కూడా అందరు దండం పెట్టుకొని మనసులో శ్రీమాత్రే నమః అని చెప్పి దండం పెట్టుకోవాలి. అట్లాగే ఆ అమ్మవారు మొత్తం కూడా చందనంతో నిండి ఉన్నది. అమ్మవారు ముఖం మొత్తం కూడా అంతటి శక్తిని ఆ భక్తులకు ప్రసాదించే అమ్మవారు ఆ చందనం అయితే ఏ విధంగా ఈ యొక్క అలంకారము చేసినటువంటి వారు భక్తులైతే ఉన్నారో వారికి వంశము గోత్రం అభివృద్ధి జరిగి అమ్మవారు చక్కగా ఎటువంటి సౌందర్యంతో అమ్మవారు ఉన్నదో అటువంటి కృపా కటాక్షల అమ్మవారికి కూడా ఆ అమ్మాయి కూడా ఎవరైతే చేశారో ప్రశాంతి, అమ్మాయి పేరు ప్రశాంతి, ఆ అమ్మాయికి కూడా అష్టైశ్వర్యాలు విద్యాబుద్ధులు అన్నీ కూడా కలిగి అనుకున్న కార్యసిద్ధి ఏదైతే ఉంటుందో, ఆమె మనసులో సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఆ సంకల్పం నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి చూడాలి అంటే మనసుతో పట్టి చేయాలి, తర్వాత భక్తితో చేయాలి, శ్రద్ధతో చేయాలి. అటువంటి శ్రద్ధ భక్తి మనసు పెట్టి కలిగితే ఇటువంటి రూపం కలుగుతుంది అమ్మవారిది. ఇటువంటి చక్కని రూపం కలిగింది కాబట్టి మనస్ఫూర్తిగా ఇవి నేను చెప్పిన మాటలు కాదు, అమ్మవారు నాతో పలికిస్తున్న మాటలు ఇవి. ఆ ప్రశాంతి మేడం గారికి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు కానీ, ఈ పూజ చేసుకున్నందుకు కానీ, అలాగే అమ్మవారి దివ్య దర్శనాన్ని మాకు ఈ విధంగా గంధం రూపంలో అమ్మవారి గంధం ఈరోజు అక్షయ తృతీయ రోజు గంధలేపనం చేయడం విశేషం. అటువంటి గంధలేపనంతో అమ్మవారు ఆ గంధలేపనంతో చూడచక్కని అమ్మవారుగా కనిపిస్తుంది. అలాగే ఆ పైన నామాలు, అమ్మవారు కుంకుమ రూపంలో నామాలు, అలాగే చక్కగా కలశము అన్నీ కూడా అమ్మవారు నిండుగా పూలు వేసుకొని చక్కగా అమ్మవారు మనందరికీ కూడా చక్కని దర్శనమిస్తుంది. ఇటువంటి సదావకాశాన్ని, అదృష్టాన్ని ఇచ్చినటువంటి ప్రశాంతి మేడం వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఆ అమ్మాయికే కానీ చక్కటి అనుకున్నటువంటి కార్యస్థితి జరిగి ఇంకా ఎటువంటి దైవ కార్యాలు ఇంకా చేస్తూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు, కృపా కటాక్షములు, ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా ఉండాలని చెప్పేసి వారి యొక్క గోత్రము వంశము అభివృద్ధి జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఆశీస్సులు తెలియజేస్తున్నాము. జై మహాలక్ష్మి మాతా కీ జై. శ్రీమాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. జగదాంబికా మహాలక్ష్మి మాతా కీ జై.